వికారాబాద్ జిల్లా కోడంగల్ పట్టణ కేంద్రంలో నేడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలింగ్ బూత్ 273 ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సుమారు 14 పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు.
14 టార్గెట్ పెట్టుకొని చేస్తున్నాం.
నిన్న మాజీ సీఎం కేసీఆర్ విమర్శ చేసింది సార్. కాంగ్రెస్ పార్టీలో 25 మంది ఎమ్మెల్యేలు కూడా మా టచ్లో ఉన్నారని చెప్పి ఫిగర్తో సహా చెప్తున్నారు.
ఆయన పట్ల, కేసీఆర్ గారి పట్ల నాకు సానుభూతి ఉన్నది. అధికారం కోల్పోయిండు, ఆరోగ్యం దెబ్బతిన్నది, కూతురు జైలుకి వెళ్ళింది. సో మానసికంగా కొంచెం ఒత్తిడికి లోనవుతున్నాడు, తీవ్ర నిరాశలోనూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఇట్లాంటి ప్రకటనలు ఏవి చేసినా భావోద్వేగంతో చేస్తున్నాయే తప్ప వేరే ఏమి లేదు. కనీసం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బూతులలో ఏజెంట్లను కూడా పెట్టుకోలేని పరిస్థితికి వచ్చింది 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్. కాబట్టి ఆ వాస్తవ పరిస్థితిని వారు దృష్టిలో పెట్టుకొని ఏదన్నా నిర్ణయం చేస్తే బాగుంటుంది. ధన్యవాదాలు. हम लोग इंडिया अलायंस के नाम पे वोट मांग रहे हैं, बीजेपी मोदी के नाम से वोट मांग रहा है। कौन नामदार है, कौन कामदार है? कन्याकुमारी से कश्मीर तक 150 days, 4000 kilometers he has worked for Dalit, Adivasi, BC, OBC, minority, महिलाओं के लिए। Then whereas Narendra Modi all these 10 years he has roaming like anything in the air. Even short distance also using helicopter or flights. Whereas Rahul Gandhi is walking by legs. So who is rich, who is poor, who is working for poorest of the poor people? So that is why he is avoiding to debate. All these issues will come on in this debate. That is why he is simply, when they have called Rahul Gandhi ji as a Pappu, when you are not ready to discuss with Pappu also, so what should I say? అదే ముందు నుంచే చెప్పిన నేను, ఈ పార్లమెంట్ ఎన్నికలు మా 100 రోజుల పరిపాలనకు రెఫరెండం అని చెప్పి ఇప్పుడు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నా. 100 రోజుల్లో 5 గ్యారెంటీలను అమలు చేసి మిగతా గ్యారెంటీలను కూడా అమలు చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని తీర్పు ఇవ్వమని చెప్పినాము. రాబోయే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు, ఈ రాష్ట్రాన్ని సంక్షేమ రాష్ట్రంగా మార్చే బాధ్యత మాది. బీజేపీ శాంతి భద్రతలను దెబ్బతీసి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా చేసి ఆ పెట్టుబడులను గుజరాత్కు తరలించుకోవాలని కుట్ర చేస్తున్నారు.
ఈరోజు ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచినా కూడా ఢిల్లీకి సరిగ్గా పార్లమెంటు నుంచి 25 నిమిషాలలో ఉత్తరప్రదేశ్ స్టార్ట్ అవుతుంది, నోయిడా. కానీ ఒక్క రూపాయి పెట్టుబడి కూడా అక్కడ ఎవరు పెట్టడం లేదు. ఎందుకు అంటే అక్కడ ప్రజల మధ్యలో వైషమ్యాలను రెచ్చగొట్టి మత ప్రాతిపదికన విభజించి శాంతి భద్రతలను దెబ్బతీసిండ్రు కాబట్టి అక్కడికి ఎవ్వరు పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళడం లేదు. అట్లాంటి పరిస్థితే తెలంగాణలో సృష్టించబోతుంది బీజేపీ. బీజేపీ అత్యంత ప్రమాదకారి తెలంగాణ రాష్ట్రానికి. బీజేపీకి పడే ప్రతి ఓటు ఈ రాష్ట్రం సర్వనాశనం కావడానికి దారి తీస్తుంది. కాబట్టి ఈ దేశంలో ఉండే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రధానంగా ప్రజలందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది.